హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మేము ఎమ్మిగనూరుకి ఎమ్మిగనూరుకి బయలుదేరుతున్నాము. గుడికల్లు గ్రామంలో స్లాబ్ వేయడానికి వెళుతున్నాం. అయితే వీడియో కారణం ఏమిటంటే, మేము ఎమ్మిగనూరుకి బయలుదేరుతుంటే కోడుమూరు దాటాక ఇక్కడ పెట్రోల్ పెట్రోల్ బంక్ లేక వచ్చాము. డీజిల్ కొడుతున్నాము అని వస్తే అందులో వచ్చేసి పెట్రోల్ కొట్టాడు ట్యాంకుకి. బండి ఆగిపోయింది ఫ్రెండ్స్. అదే మిస్ అయినా ఫ్రెండ్స్. ఇదే చూడు ఫ్రెండ్స్ మా పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్, అందరూ స్లాబ్ వేస్తామని వెళ్తున్నాము. రేపు ఉదయం బండి ఫిట్టింగ్. డీజిల్ కొట్టిస్తుంది చూస్తే పెట్రోల్ కొట్టేశాడు. కొత్తగా వచ్చాడు ఆయన.